మాట్లాడుతూ ఉన్నాము. మరి ఇప్పుడు యవనస్తుల క్యాంపు ఉన్నప్పుడు వారికి అర్థం కావాలా? ఏమర్థం కావాలా? ప్రస్తుతము ఏది వారిని ఎక్కువగా ప్రభావితం చేస్తూ ఉంది? ఎందుకంటే ఫ్యామిలీతోని ఫ్రెండ్స్తోని గడిపే సమయము కంటే దేంతో ఎక్కువ సమయం గడుపుతూ ఉన్నారనేది అర్థమైన విషయం. యవనస్తులు యవనస్తురాళ్ళు ఫ్యామిలీతోని ఫ్రెండ్స్తోని గడిపే సమయము కంటే ఎక్కువ దేంతో ఎక్కువ సమయం గడుపుతున్నారని తెలుసు మనకు కదా. దాన్ని పదే పదే తీయకుండా ఎట్లా చెప్పాలా? నేను అన్నతో అన్నా అన్న మరి తెలుసు మనకు కదా. మనకు సూటిగా చెప్పాలంటే ఇది. సో ఇది తెరిచినప్పుడు దీంట్లో అనవసరమైన ఎక్కువ వస్తాయి. ఫ్రాంక్గా చెప్పాలంటే అనవసరమైనవి. మనము దానికోసం వెతకం. మనము ఫేస్బుక్ ఓపెన్ చేసినా లేక యూట్యూబ్ ఓపెన్ చేసినా దాంట్లో వచ్చే షార్ట్స్ అంటే షార్ట్స్ లేక రీల్స్ వస్తాయో ఆ రీల్స్ మనము వాటిని వెతకము, కానీ అవే మన స్క్రీన్ ముందుకు వచ్చేస్తాయి. అవి ఏంటివంటే మన శరీర అభిలాషను ప్రేరేపించేటివి. యవ్వన ప్రాయంలో యవ్వన దేనుంచి పారిపోమంటాడు పౌలు తిమోతికి కదా, భోగేచ్ఛ నుండి. ఏవైతే స్క్రీన్కి వస్తాయో అవి ఏం చేస్తాయి? శరీరాన్ని ఆకర్షిస్తాయి. అవి చూస్తూ దాంట్లో లీనమైపోయి దాంట్లో వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. అది నువ్వు ఇట్లా ఈ విధంగా దాన్ని ఆ రీల్స్ని ఫార్వర్డ్ చేస్తూ ఉంటే అది నీకు సహాయం చేస్తుంది. ఏం సహాయం చేస్తుంది? నీవు దేన్ని ఎక్కువగా చూస్తూ ఉన్నావో నీకు ఫలాన్ని ఇష్టం కాబట్టి దానికి సంబంధించిన మొత్తము అది గ్యాదర్ చేసి నీకు కొండంత రీల్స్ పెట్టేస్తాయి, తరగని రీల్స్ పెట్టేస్తాయి. ఇక నీకు సమయం సరిపోదు. ఆ చూసే రీల్స్ నేను ఏం చేస్తుందంటే మెల్లిమెల్లి మెల్లిమెల్లిగా మనుషుల్లో నుండి స్నేహితుల్లో నుంచి ఏకాంతం నడిపిస్తూ ఉంటుంది. ఏకాంతం వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఎవరు ఎవరు లేని చోటుకి వెళ్ళిపోతూ ఉంటారు. దాంతో మెల్లిమెల్లిగా చూడడమే కాకుండా దానికి కమిట్ కావడము, దాని లోపల మరి ప్రేరేపితము కావడము అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఈ దినాల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో పరివర్తనం నొందాలి కదా. ఇక్కడ ఏం చూస్తున్నాము? దేనికి పిలవలేదైనా అపవిత్రత కొరకు పిలవలేదంట. దేనికి పిలిచినాడు? పరిశుద్ధత కదా. మరి మనము చీ అనుకున్నప్పుడు అది ముందుకు వస్తే ఏం చేస్తాము? చూడే ఇష్టపడం మనం.
ఇది చూడకూడదు చీ అని అనుకున్నప్పుడు దాన్ని ఇష్టపడము. మనకు తెలుసు, ఎవరిని మనం ద్వేషిస్తామో వారి ముఖం చూడగలుగుతామా? చూ చూసే ఇష్టపడతామా? సాధారణంగా మన స్వభావం లోపల ఎవరినైనా మనము ద్వేషించినప్పుడు, వారిని ఇష్టపడినప్పుడు, వాళ్ళంటే నాకు ఇష్టం లేదన్నప్పుడు వాళ్ళు కంటపడితే ఏం చేస్తాం మనము? నవ్వుతూ చూస్తామా? వాళ్ళని చూసే ఇష్టపడం మనం, చీ అంటాం, తిడతాం మనం, మనమే రూట్ మారుతాం. మన మన మనకు అంత ద్వేషం నిండిపోతుంది అన్నమాట కదా. వారిని తిట్టేస్తాం మనం, వచ్చేస్తాయి. మనుషులకైతే ఆ విధంగా చేస్తాము, కానీ మరి దీనట్లా చేయగలుగుతామా? దీని అట్లా ఆపేయగలుగుతామా? అది దేనికి నడిపిస్తుందో, అది దేనికి పిలుస్తుందో, మనం చూసేది దేనికి పిలుస్తుందో కదా ఖచ్చితంగా చెప్పొచ్చు. అది దేనికి పిలుస్తుంది? అపవిత్రతకు పిలుస్తుంది. దేని దూరం చేస్తుంది? పరిశుద్ధతకు దూరం చేస్తాం. కాబట్టి మనము గమనించాలా. మొదటి సారీ.